ఏంటి స్టార్టింగ్ స్టార్టింగే గ్రౌండ్ అనుకుంటున్నారా? ఈరోజు అందరికీ సెలవు కాబట్టి ఎర్లీ మార్నింగ్ అందరు గ్రౌండ్కి వచ్చేసారు. 100 డేస్ ఛాలెంజింగ్ వీడియోస్లో అయితే ఈరోజు Day-4. Day-4 special ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు మా ఇంటి మహాలక్ష్మి, నా ముద్దల చెల్లెలు శ్రీమంతం. ఈ వీడియోలో అయితే శ్రీమంతం ఎంత అంగరంగ వైభవంగా చేసామో ఈ వీడియో కంప్లీట్గా చూడండి. తెలిసిందే కదా, ఇంట్లో అకేషన్ అంటే ఫస్ట్ చిన్నపిల్లల సందడి ఎక్కువ ఉంటుంది. ఈ అకేషన్కి అయితే మా అక్క వాళ్ళ పిల్లలు, మా పిన్ని వాళ్ళ పిల్లలు గోల గోల చేశారు. ఫైనల్గా తినే అండి మా ఇంటి మహాలక్ష్మి, నా ముద్దల చెల్లెలు, ఆ దేవుడిచ్చిన నాకు గొప్ప వరం. తిని హ్యాపీగా ఉంటే లైఫ్ లాంగ్ నేను, మా అమ్మ అందరం హ్యాపీగా ఉంటాం. ఈవిడేనండి మా చెల్లి వాళ్ళ అత్త. నన్ను తప్ప ఇంకెవరిని ఏమనలేదు. అలా కనిపిస్తుంది కానీ చాలా మంచిదేలండి. ముందుగా శ్రీమంతాన్ని అయితే ఈవిడే స్టార్ట్ చేశారు. ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదా, ఫోటో అనగానే స్టిల్లు ఇచ్చేస్తారు. చూడండి, ఫోటో వాడు ఫోటో తీస్తున్నాడని మొత్తం అన్ని, మొత్తం మేకప్ చీరలు అన్ని సర్దేసుకుంటున్నారు. ఫైనల్ గా నా వీడియోస్ లో నేను కనిపించకపోతే ఎలా, అందుకనే ఫ్రంట్ క్యామ్ పెట్టి ఒక క్లిప్ తీసేసా. ఈ వీడియోలో కనిపిస్తున్నారే వీళ్ళే అండి మాకు ఏ కార్యక్రమానికైనా ముందుండి నడిపించేది. వీళ్ళు లేకున్నా మా ఇంట్లో ఏ కార్యక్రమం కూడా జరగదు. శ్రీమంతం అంతా ఇక్కడ జరుగుతుంటే మా పిన్ని మా బాబాయ్ చూడండి, నిన్న కాక మొన్నే పెళ్ళైనట్టు ఫోటోషూట్ చేసుకుంటున్నారు ఇక్కడ. మా ఫ్యామిలీలో మీకు ఇంట్రడ్యూస్ చేయాల్సిన స్పెషల్ పర్సన్ మా బావగారు. మా బావ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రిలా ప్రేమించే భర్త దొరకడం ప్రతి భార్యకి అదృష్టం. ఆ విషయంలో అయితే మా చెల్లి చాలా అదృష్టవంతురాలు, ఎందుకంటే మా బావ చాలా మంచోడు. ప్రతి ఫంక్షన్లో కేక్ కటింగ్ అనేది కామన్ అయిపోయింది. సో ఈ శ్రీమంతానికి కూడా బేబీ కమింగ్ సూన్ అని చెప్పి ఒక కేక్ కట్ చేయించాం మా చెల్లితో. ఫైనల్గా ఈ శ్రీమంతం కార్యక్రమాన్ని హారతిచ్చి ఎండ్ చేశారు. ఫైనల్గా అయితే మా చెల్లిని మా ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం హ్యాపీగా. అంతా ఇలా అయ్యిందో లేదో మళ్ళీ మా అన్నయ్య పెళ్ళికి అయితే స్టార్ట్ అయ్యాను. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? నెల్లిమర్ల దగ్గరికి. చాలా టైర్డ్ అయ్యాను, బట్ మా అన్నయ్య పెళ్ళికి వెళ్ళకపోతే వాడు ఫీల్ అవుతాడని వెళ్ళాను. వెళ్ళానో లేదో బాబోయ్ ఎంతమంది జనం అండి బాబు. డ్యాన్స్ చూడండి, ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఎంతమంది ఉన్నారో. అందులో మా తమ్ముడు డ్యాన్స్ అయితే మామూలుగా లేదు. స్టైల్ మూవీలో రాఘవ లారెన్స్కి మా తమ్ముడికి పోటీ పెడితే మాత్రం తప్పకుండా మా తమ్ముడే గెలుస్తాడు.
డీజే వాడైతే ఆర్యా 2 మూవీ నుంచి breakup song My Love Is Gone song వేశాడు. ఈ సాంగ్ మా తమ్ముడు అయితే మామూలుగా చేయలేదు. మా తమ్ముడు బ్రేకప్ అనుకుంటా. అయితే ఈ Day-4 వీడియోలో శ్రీమంతం అలాగే ఈ పెళ్లి వీడియోస్ చూపించాను కదా, ఎలా అనిపించిందో, ఈ శ్రీమంతం ఎంత బాగా చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే 100 డేస్ ఛాలెంజింగ్ వీడియోస్లో Day-5 వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అందరికీ బాయ్ బాయ్.